పార్వతే, గిన్నెకోడి మాంసం తెచ్చా, సూపర్గా ఉండు, తినాలి.
సరేనండి, అలాగ ఉంటా. ఈ మాంసాన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా నీట్గా కడుక్కుందాం. చికెన్ గరం మసాలా రెడీ చేసుకుందాం. ధనియాలు వేసుకుందాం. దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకుందాం. మిరియాలు కూడా వేసుకుని వీటిని దోరగా వేయించుకుని మెత్తగా పొడి చేసుకుందాం. ఇక మసాలా నూరు పెట్టు.
వస్తున్నా సరే. దంచవే నా గుండె రజల దంతు దంచు మసాలా దంచుకుంటే ఎంత మజాగుంటుంది ఓలమ్మ, క్లాసుగా ఉండాలి. దంచవే మసాలా దంచవే.
దీనికి ఏం తక్కువ లేదు.
ఆ మాత్రం ఉండాలిగా.
ఇక అల్లం వెల్లిపాయలు కొండ నూరు పెట్టు.
అలాగే.
ఇది అయిందా?
అయింది, వస్తున్నా.
టమాటా కూడా కొంచెం మెత్తగా నూరుగు. సరిగా.
ఇదిగో.
4 చెంచాలు నూనె వేసుకుని కాగనిద్దాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొద్దిపాటి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాం. అర చెంచా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు టమాటా పేస్ట్ వేసి కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం దోరగా ఎగనిద్దాం. మనం వేసుకున్న ఉల్లిపాయలు, టమాటా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేగిపోయినాయండి. ఇప్పుడు మాంసం వేసుకుని కలుపుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. 2 చెంచాలు కారం వేసుకుందామండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో చెంచా వేసుకోవచ్చు.
మాంసాన్ని కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం. కూర మగ్గిందండి. దంచి పెట్టుకున్న చికెన్ గరం మసాలా పొడి కూడా వేసుకుందాం. గిన్నెకోడి మాంసం బాగా గట్టిగా ఉంటుందండి. 2 గ్లాసులు నీళ్లు పోసి 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇదిగో స్నానం చేసి వచ్చే కూర అయిపోయింది, అన్నం పెడతా.
అలాగే చేసి వచ్చేస్తా, నాకు కూడా ఆకలేసిపోతుంది. సూపర్గా ఉంది పార్వతి, కమ్మగా ఉందా, చాలా బాగుంది.